హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము రవ్వ కేసరి ఎలా తయారు చేసుకోవాలో టేస్టీగా చూద్దామండి. గుళ్ళో చేసే ప్రసాదంలాగా చాలా స్మూత్గా మృదువుగా ఉంటుంది. పక్కా కొలతలతో చూపిస్తాను, ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనము రవ్వ కేసరి తయారు చేసుకోవటానికి వన్ కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. వన్ కప్పు బొంబాయి రవ్వకి one and half cup sugar పడుతుంది. ఇంకా జీడిపప్పు, నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వన్ కప్పు బొంబాయి రవ్వకి మనము త్రీ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ని మనము ఒక గిన్నెలో పోసుకొని సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు మనము కొంచెం నెయ్యి వేసి జీడిపప్పుల్ని వేయించుకుందాము. జీడిపప్పుల్ని ఇలా దోరగా వేయించుకోవాలి. మనకు జీడిపప్పులు వేగిపోయినవి ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండీలో మనము రవ్వ వేసుకొని వేయించుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి, రంగు మారాలి రవ్వ. రవ్వని కలర్ మారేదాకా, గోధుమ రంగు వచ్చేదాకా వేయించుకోవాలి మనము. కొంచెం నెయ్యి వేసుకోవాలి. రవ్వ మనకి గోధుమ రంగుకు వచ్చేసింది, రంగు మారింది. ఇప్పుడు మనము మరిగించుకున్న హాట్ వాటర్ని ఇందులో పోసుకుందాం. ఇలా సిమ్లో పెట్టుకొని బాగా కలదిప్పుకోవాలి.
ఇలా చిన్నగా కలదిప్పుకోవాలి. అప్పుడు రవ్వ అనేది దగ్గరకు పడుతుంది. కలర్ కూడా వేసుకోవచ్చండి. కలర్ అనేది ఆప్షనల్, నేను ఇక్కడ వేసుకోలేదు కలరు, ఫుడ్ కలర్. ఇలా దగ్గరికి పడిపోయింది కదా. ఇప్పుడు మనము షుగర్ వేసుకుందాం. వన్ కప్ రవ్వకి one and half cup sugar సరిపోతుంది. ఇప్పుడు షుగర్ వేసుకొని బాగా కలబెట్టుకుందాం. షుగర్ వేసాక ఇలా మెల్ట్ అయిందండి. దీన్ని బాగా దగ్గర పడిందాకా కలబెట్టుకోవాలి. ఇదిగోండి, కేసరి అనేది కొంచెం గట్టి పడిపోయింది. దీంట్లోకి మనము వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకుందాం. అలాగే నెయ్యి వేసుకుందాం. ఇదిగోండి, రవ్వ ఇలా గట్టి పడిపోయింది. సో మనకి కేసరి రెడీ అయిపోయిందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి ready. Thanks for watching my video. Please like and subscribe my channel. Thank you friends.